భారతదేశ పౌరసత్వ చట్టం సవరణ చట్టం 2016 చర్చల్లో ఉంది. ఈ భారతదేశ పౌరసత్వ సవరణ చట్టం 2016 ఏంటి? మన భారత రాజ్యాంగంలో 5వ అధికరణ నుంచి 11వ అధికరణ వరకు మనకి పౌరసత్వం గురించి తెలుపుతున్నాయి. అదేవిధంగా మనకి భారతదేశ పౌరసత్వపు చట్టం 1955 ఉంది. సో దీనికి సవరణ ఏంటి అంటే, ఎవరైనా హిందువులు కానీ, సిక్కులు కానీ, బుద్ధిస్టులు కానీ, జైన్స్ కానీ, పార్సీలు కానీ, లేదా క్రిస్టియన్స్ కానీ పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరైతే పీడించబడి ఉన్న వాళ్ళు ఉంటారో, ఎవరైతే వాళ్ళపైన దారుణాలు, హింసలు జరుగుంటాయో వాళ్ళు భారతదేశానికి కనుక చట్ట వ్యతిరేకంగా వలస వస్తే, వలస వచ్చి 6 సంవత్సరాలు పైగా భారతదేశంలో ఉంటే వాళ్ళకి మనం పౌరసత్వ హక్కులు ఇవ్వటానికి వీలుగా ఈ బిల్లు చెప్పబడిందనమాట. అయితే ఈ బిల్లు మీద చాలా విమర్శలు వస్తున్నాయి. మొదటి విమర్శ ఏంటంటే, ఈ బిల్లులో 6 రకాల మైనారిటీస్ ఉన్నారు. హిందూసు, సిక్కులు, బుద్ధిస్టులు, జైన్లు, పార్సీలు, క్రిస్టియన్లు. కేవలం ముస్లింలు మాత్రమే, ముస్లింల పేరు ఈ బిల్లులో లేదు. అంటే ఈ బిల్లులో ముస్లింల పట్ల వివక్ష జరుగుతుందా అనే ప్రశ్న. రెండవ ప్రశ్న ఏంటంటే, పర్సెక్యూటెడ్ మైనారిటీస్కి మాత్రమే ఈ బిల్లు సపోర్ట్ చేస్తుంది. ఈ పర్సెక్యూటెడ్ అంటే పీడించబడుతున్న ఎవరిపైనైతే అక్రమాలు జరుగుతున్నాయో వాళ్ళు, దీన్ని ఎలా ప్రూవ్ చేస్తావు నువ్వు? రెండో క్వశ్చన్. మూడోది ఏంటంటే, మన భారతదేశంలో 6 సంవత్సరాలు భారతదేశంలో ఉంటే ఈ బిల్లు వాళ్ళకి పౌరసత్వం ఇస్తుంది. ఏ విధంగానూ ఇది సరికాదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో సిటిజన్షిప్ తెచ్చుకోవాలంటే కంటిన్యూస్గా భారతదేశంలో 11 సంవత్సరాలు ఉండి ఉండాలి. అలా లేకుండా వీళ్ళకి మినహాయించి 11 సంవత్సరాలు లేకుండా కేవలం 6 సంవత్సరాలు ఇవ్వటం కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుతుంది. అదేవిధంగా భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాలలో సామాజికంగా, ఆర్థికంగా ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ చట్ట వ్యతిరేకంగా వచ్చిన వలసకు వచ్చిన చాలామందికి ఇక్కడ పౌరసత్వం ఇవ్వటం వల్ల ఈశాన్య రాష్ట్రాలు, ముఖ్యంగా అస్సాం, చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పౌరసత్వపు బిల్లు 2016 చాలా విమర్శలకు గురవుతుంది.